ఇప్పుడే చాలా మంది చాలా విషయాలు డ్వాక్రా వెలుగు సంఘాలకు సంబంధించి మాట్లాడడం జరిగింది.
శివ పెడతారు. ఓ శివన పెడతారులే వచ్చి.
మహిళలు ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా గుర్తింపు ఇవ్వాలని వాళ్లకు అవకాశం కల్పించింది మొట్టమొదట బీజం వేసింది తెలుగుదేశం పార్టీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మహిళా సోదరిమణులు కూడా, అంటే జనాభాలో సగశాతం ఉండేటువంటి మహిళలు విద్యాపరంగా, ఆర్థిక పరంగా ముందుకు వస్తే, ముఖ్యంగా ఆర్థిక పరంగా వాళ్ళ స్వశక్తితో వాళ్ళు నిలబడగలిగితే మన దేశం, కుటుంబాలు ముందుకు పోతాయనేటువంటి దూరదృష్టితో ఆనాడు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
నా చెయ్యి చెయ్యి చెయ్యి.
అదేవిధంగా రాజకీయంగా కూడా మీ అందరికీ రాజకీయంగా స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి ఈ రోజు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా, జెడ్పీటీసీ సభ్యులుగా, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా అవకాశం కల్పించింది మొట్టమొదటిగా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలా, ఒక రాజకీయ కోణంలోనే కాదు, ఒక ఆర్థిక పరంగానే కాదు, సామాజిక పరంగానే కాదు, విద్యాపరంగానే కాదు, పారిశ్రామికవేత్తలుగా కూడా ముందుకు తీసుకురావాలని ఇప్పటి మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మీకు దాదాపు ఐదు లక్షల వరకు మీకు లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు అప్లై చేసుకుంటే ఏపీఐఐసి ద్వారా దానికి కావలసినటువంటి స్థలం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు మార్కెటింగ్ ఫెసిలిటీ కోరుకుంటే మీరు తయారు చేసేటువంటి ప్రోడక్ట్స్ మార్కెట్ చేయడానికి కూడా దానికి కూడా సపరేట్ గా కొన్ని ఏజెన్సీలు ఈరోజు పనిచేస్తా ఉన్నాయి. ఇప్పటి మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతి ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రినర్, ఒక పారిశ్రామికవేత్త, ఎంఎస్ఎంఈలో ఏదైతే స్థానికంగా ఉండేటువంటి ప్రోడక్ట్స్ పరిశ్రమల ద్వారా, చిన్న చిన్న పరిశ్రమల ద్వారా తయారు చేసి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా కూడా చూడాలనేటువంటి ఆలోచనకు బీజం వేస్తా ఉండేది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. నేను ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నానంటే, ఆనాడు ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆ రోజు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. ఆ రోజే మహిళలను కూడా ముందుకు తీసుకొచ్చారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మహిళలను గుర్తించినటువంటి సందర్భాన్ని ఒక చేస్తా ఉన్నా. ఇవన్నీ ఆనాడు చేస్తే ఆ తర్వాత కూడా చాలా ప్రభుత్వాలు వచ్చాయి. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, దాంట్లో ముఖ్యమంత్రి కూడా వచ్చారు. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా, ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆనాడు ఏదైతే నందమూరి తారక రామారావు గారు వేసిన బీజం ఏ నాయకుడు, ఏ ప్రభుత్వం ఎన్నిక తీసుకునేటువంటి పరిస్థితి లేకుండా ఉందంటే దానికి కారణం ఆ రాజకీయ నాయకులే కాదు. అప్పుడే సుబ్బు చెప్పినాడు ఒక మాట, ఈ రోజు మేము ఏదో బ్యాంకులకు పోతే అప్పడిగితే నువ్వేం పెడతావు, నీ దగ్గర ఏం ఆస్తుంది, ఏం తాకట్టు పెడతావు అని మమ్మల్ని పురుషులు అడుగుతా ఉన్నారు. అదే మీరు మహిళలపై బ్యాంకుకు పోయి నాకు అప్పు కావాలంటే మీరు అప్పు అడగాల్సిన పనిలే. ఈ రోజు ఒక సంఘానికి ఇరవై లక్షల రూపాయలు ఏ మాత్రం తనఖా లేకుండా మీకు అప్పిస్తా ఉన్నారంటే అది ఆనాడు ఏ బీజం వేసినటువంటి ఆ ప్రభుత్వ నాయకులే కాదు, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలే కాదు, మీరు తీసుకున్నటువంటి అప్పు అనా పైసలతో కూడా తిరిగి కడతా ఉన్నారు కాబట్టి మీ వెనక్కి బ్యాంకులు పరిగెత్తా ఉన్నాయి. లేకపోతే బ్యాంకులు మీ వెనక్కి పరిగెత్తావు. అప్పు తీసుకొని మామూలుగా ఏమన్నా కట్టకుండా ఉంటే ఈరోజు మేము పోయి అడిగితే మాకెవరు అప్పేరు. అదే మీకు ఎందుకు ఇస్తా ఉన్నారు? తీసుకున్నటువంటి అప్పు తిరిగి అనా పైసలతో కడతా ఉన్నారు కాబట్టి మీకు అప్పిస్తా ఉన్నారు. అంటే ఆ ప్రతిభ, అది ఆ యొక్క అవకాశం మీరు మీ ద్వారానే, ఆ నమ్మకం మీరు బ్యాంకులు కల్పించారు కాబట్టి ఆ ఘనత మహిళా సోదరీమణులది అని చెప్పే సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. ఎంతమంది రాజకీయ నాయకులు, ఎన్ని రాజకీయ పార్టీలు ఎన్ని మాట్లాడినా కూడా పూర్తిగా కూడా మీరు సక్రమంగా చేసుకుంటున్నారు కాబట్టి ఈ రోజు అవన్నీ కూడా మీకు ఒక ఉపయోగపడతా ఉన్నాయి. దాన్ని భవిష్యత్తులో ఇంకా బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ రోజు మేమందరం కూడా మాట్లాడుతా ఉన్నాం. ఈ రోజు దాదాపు పదమూడు కోట్ల తొంభై రెండు లక్షలు ఈ రోజు ఒకేసారి బ్యాంకుల నుంచి కూడా రుణమేళ ద్వారా మీకు అందిస్తా ఉన్నాం. గతంలోనే ఇరవై రెండు కోట్లు ఇచ్చారు. దాదాపు నలభై తొమ్మిది కోట్లు ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉందో దాంట్లో ఇంత ఇవ్వాలనేటువంటి టార్గెట్ పెట్టుకుంటే ఆ టార్గెట్ ను మొత్తం కూడా ఫుల్ఫిల్ చేసి మీకు ఇవ్వగలుగుతా ఉన్నారంటే మీరు అడిగితే ఆ టార్గెట్ కు మించి కూడా ఇవ్వడానికి ఈ రోజు బ్యాంకులు రెడీగా ఉన్నాయి. అదే విధంగా అధికారులు వాళ్ళు వెనకబడతా ఉన్నారు, మీ దగ్గరికి బ్యాంకులు ఇస్తా ఉన్నారు కాబట్టి వాటిని మీరు సక్రమంగా తిరిగి కట్టి ఇంకా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
కొత్తగా ఆర్టీసీ బస్సులో ఉచితంగా మీకు ప్రయాణ సౌకర్యం కల్పిస్తారని చెప్పడం జరిగింది. దానికి మంత్రివర్గానికి సంబంధించినటువంటి ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు మొత్తం కూడా భారతదేశంలో మిగతా రాష్ట్రాల్లో ఏ రకంగా ఉన్నాయో దాన్ని చూస్తా ఉన్నారు. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. అదే విధంగా పదహైదు వేల రూపాయలు మీకు ఆ బిడ్డలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా జూన్ నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా చెప్పడం ఈ రోజు నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అంచెలంచెలుగా, ఎందుకంటే ఎన్నికలకు ముందు ఏవైతే మహిళా సోదరీమణులకు మిగతా వాళ్లకు చెప్పారో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండినా ఈ రోజు ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్ళడానికి రాత్రి మగళ్ళు కష్టపడతా ఉన్నారు. నిన్ననే మీరు చూశారు, దావోస్ లో ఆయన ఆయన కొడుకు దాదాపు నాలుగు రోజుల పాటు అక్కడ ఉండేటువంటి పెట్టుబడిదారులను ఆకర్షించి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి దాని ద్వారా ఆదాయాన్ని సంపాదించేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీ అందరితో కలిసి పాలు పంచుకునేదానికి నాకు అవకాశం కల్పించినటువంటి మీకందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు తీసుకున్నటువంటి అప్పులు ఇంకా కూడా ఎక్కువ ఆ సంఘాల్లో మరి ఇంకా ఎక్కువ తీసుకొని ఇంకా ముందుకు మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మహిళా సంఘాలకు మన ప్రియతమ నేత శాసనసభ్యులు అమరన్న గారి.